Ganesh Navratri ఉత్సవాలు వేములవాడ పట్టణంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో వేములవాడ పట్టణంలోని బద్దిపోచమ్మ ఆలయ సమీపంలో గణేష్ యూత్ అసోసియేషన్ సభ్యులు గత 45 సంవత్సరాలుగా భక్తి శ్రద్ధలతో, భక్తి భావంతో, విఘ్నేశ్వరుని ఆశీస్సులతో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ తరుణంలో ఓ భక్తుడు తన భక్తి భావంతో డాలర్ల దండాన్ని సమర్పించాడు. ఈ తరుణంలో News18 ప్రత్యేక కథనాన్ని ఈ భారీ గణనాథుడు ఈ థీమ్ చూసుకుంటే మనం చూసుకోవచ్చు. గణనాథుడు ఆ పరమశివుడు అయినటువంటి తండ్రి అయినటువంటి పరమశివుని మహాలింగానికి అభిషేకం చేస్తున్నట్టు ఆ థీమ్ మనకు స్పెషల్ అట్రాక్షన్గా మారిందని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం మనతోని ఈ మండప నిర్వాహకులు ఉన్నారు. అసలు ఈ వినాయకుడు ఎక్కడి నుంచి తీసుకువచ్చారు, ఈ వినాయకుడికి సంబంధించిన విశేషాలు, ఈ పూజా కార్యక్రమాలు, ఈ డాలర్ల దండ ఏ భక్తుడు సమర్పించాడు అనేది తెలుసుకుందాం. అట్లా చెప్పండి.
ఈ గణేష్ యూత్ క్లబ్ అనేది వేములవాడలో గత 45 సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఈ గణేష్ యూత్ క్లబ్ ప్రత్యేకత ఏంటంటే మొత్తం తెలంగాణ మొత్తంలో ఈ డాలర్లు అనేది ఏ గణపతి మీద ఉండదు. దీన్ని గత 10 సంవత్సరాల నుంచి మొదటగా $100, తర్వాత $200, అలా ఇప్పుడు 10వ సంవత్సరం తిరుమల సార్ గారు మా వకీల్ వాళ్ళ కొడుకు మన టింకుల్ వీళ్ళు కలిపి ఒక $1000 ఇప్పటి వరకు $1000 ప్రతి ఇయర్ ఒక $100 పెంచుకుంటూ $1000 వరకు వేశారు. వీళ్ళ ఎప్పుడు ప్రతి సంవత్సరం ఒక $100 పెంచుకుంటూ ప్రతి సంవత్సరం వేస్తారు. వీళ్ళ ఎప్పుడు మాకు ఉండాలని కంపల్సరీ ప్రతి ఇయర్ ఉండాలని కంపల్సరీ కోరుకుంటున్నాము. అలానే ఈ వినాయకుడు అనేది మేము ఆర్మూర్ నుంచి తెచ్చాము. దీనికి ప్రత్యేక బృందం ఉంటుంది. వాళ్ళు ఒక ఐదుగురు ఉంటారు, వెళ్తారు, తీసుకొస్తారు. యథావిధిగా ప్రతి సంవత్సరం మేము తీసుకొచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ మా యూత్ సభ్యులందరూ చాలా ఆనందపరంగా, చాలా సంతోషంగా, చాలా భక్తి శ్రద్ధలతో తీసుకువెళ్తారు.
ఈ వినాయకుడిని 45 సంవత్సరాలుగా దిగ్విజయంగా రన్ చేస్తున్నారు ఈ గణేష్ మండపాన్ని నిర్వహణ. ఇక్కడ ఈ నవరాత్రులు ఎలాంటి పూజా కార్యక్రమాలు ఉంటాయి, భక్తిలో ఎలాంటి ఈ అన్నదాన కార్యక్రమాలు కూడా వీటికి సంబంధించి?
ఈ నవరాత్రులు అనేది ఈ 9 రోజులు అన్నదానం ఉంటుంది. మన దగ్గర 9 రోజులు అన్నదానం ఉంటుంది. తర్వాత కుంకుమ పూజ, తర్వాత దీపార్చన, తర్వాత లింగార్చన, తర్వాత నిత్య పూజలు పొద్దున సాయంత్రం 2 రోజులు ఉంటుంది. దీనికి అందరూ చుట్టుపక్కల ఉన్న అంటే ఈ మన బద్దిపోచంలో ఉన్న అందరు యూత్ తర్వాత ప్రజలు అందరూ ఈ భక్తులకు కాలనీ వాసులు వాడకట్టుకు సంబంధించిన అందరూ వచ్చి ఇక్కడ అందరూ కూర్చొని అందరూ ఒకరు నేనే ముందన్నట్టు లేకుండా అందరూ సమానంగా పూజ చేసుకొని వెళ్తారు.
అన్న చెప్పండి, ప్రస్తుతానికి మీరు ఈ 45 సంవత్సరాలుగా ఈ మండప నిర్వాహకులుగా మీరు ఒక యూత్ సభ్యులుగా ఉన్నారు కదా, అసలు ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉంది, ఇక్కడ నిర్వహించడం ఎట్లా అనిపిస్తా ఉంది?
మాకు అందరూ సహకరిస్తారు ఎల్లవేళలా. మాకు చాలా సంతోషంగా ఉంది. టెంపుల్ వాళ్ళు సహకరిస్తారు, అలాగే షాప్ల వాళ్ళు అందరూ సహకరిస్తారు. మాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇబ్బంది కలిగించేంత మేము కూడా ఎవరికి ఇబ్బంది కలిగించము. ప్రతి ఒక్కరికి సహకరిస్తాం, దారిస్తాం, దర్శించుకోనికి సమయం కూడా ఇస్తాం.
అంటే ఈ డాలర్ల దండ ఒక భక్తుడు తిరుమల గౌడ్కి సంబంధించిన కుటుంబ సభ్యులు సమర్పించారు కదా, వాళ్ళు ఎందుకు సమర్పించారు అనుకుంటున్నారు? వాళ్ళకి ఏమన్నా మొక్కునే జరిగినాయని కూడా జరగాలని కోరుకున్నారని ఇచ్చారంటారు?
వాళ్ళకు మొక్కినే జరిగినాయి. వినాయకుని నిర్వాహకులు వాళ్ళే మొదటి నుండి గత 10 సంవత్సరాల నుండి ఫస్ట్ $200 నుండి స్టార్ట్ చేసి ఈరోజు $1000 వరకు మాకు సమర్పించడం జరిగింది. ఇక ముందు కూడా $1000, ఇక ముందు కూడా వాళ్ళు అలాగే సహకరించాలని మేము కోరుకుంటున్నాం.
చూసాం కదా, గత 45 సంవత్సరాలుగా బద్దిపోచమ్మ ఆలయానికి అతి సమీపంలో గణేష్ యూత్ క్లబ్ అసోసియేషన్ సభ్యులు వినాయక నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని వేములవాడ పట్టణంలోని ప్రముఖ న్యాయవాది అయినటువంటి తిరుమల గౌడ్ వారి కుటుంబ సమేతంగా స్వామివారికి భక్తిభావంతో డాలర్ల దండాలు సమర్పించాలని, స్వామివారి ఆశీస్సులు వారికి వారి కుటుంబ సభ్యులకు ఉండాలని, ఈ మండపాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్న యూత్ సభ్యులకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. News18 Rajanna Sircilla జిల్లా.